అనిల్, ఏంటి ప్రభుత్వ కార్యాచరణ ఏంటి? ప్రభుత్వం ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోబోతుంది ఏంటి దీని మీద? చంద్రబాబు నాయుడు గారు మరి మూడు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు మరి ఒక్కరిని కూడా పట్టుకురాలేదు, అరెస్ట్ చేయలేదు. ఏంటి తదుపరి కార్యాచరణ ఏంటి ప్రభుత్వం?
అంటే చాలా సీరియస్ గానే చేస్తున్నామని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు చిట్చాట్ లో చెప్పారు సార్. ఇది ఏదైతే మనోభావాలకు సంబంధించిన అంశం, చాలా లోతుగా పరిశీలించి మనం చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఒక దుర్మార్గపు చర్య, ఐదేళ్లలో రాములు వారి తల నరికిన దగ్గర నుంచి తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసేంత వరకు ఎన్నో దుస్సాహసాలు చేసిన వాటన్నిటిని సరిచేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు అంటే కొంత వెలుగులోకి వచ్చిన తర్వాత వాస్తవాలన్నింటినీ ఒకదానికొకటి, అంటే ఇది వేగ్గా వెంటనే మనం ఏదో ఒక చర్యలు తీసుకున్నట్టు కాకుండా సైంటిఫిక్ ఎవిడెన్స్ తో పూర్తి స్థాయిలో లాక్ చేయాలని ప్రభుత్వం భావిస్తా ఉంది సార్. అందుకోసమే ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ కావచ్చు, ఇతర కోణాల్లో కూడా విజిలెన్స్ విచారణ, ఇతర రూపాల్లో కూడా కొన్ని ఆధారాలు సేకరిస్తున్నారు. వీటన్నిటితో పాటు ముందు ఆలయ ప్రతిష్టను ఏదైతుందో దేవదేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ప్రాముఖ్యతను, ఆయన పైన ఉన్నటువంటి భక్తుల విశ్వాసాన్ని కూడా నిలబెట్టడానికి ప్రభుత్వం మళ్ళీ ప్రయత్నం చేస్తా ఉంది. అందుకోసమే మఠాధిపతులు, అదేవిధంగా జియర్స్, ఇంకా ఈ ఏదైతే ఉందో హైందవ మతాన్ని ఆచరించేటటువంటి ప్రముఖులు, పెద్దలు, వీళ్ళందరి చేత కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ యొక్క సలహా సూచనలతో మరింత శక్తివంతంగా తిరుమల ప్రతిష్టను కాపాడడానికి చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో మేము ఉన్నామంటూ కూడా చంద్రబాబు చెప్పారు సార్. ఆయన రెండు మాటలు ఈ రోజు గుర్తు చేశారు. నా చిన్నతనం, నాకు ఊహ తెలిసిన నాటి నుంచి శ్రీవారిని దర్శించుకోవడం, కొలవడం నేను చేస్తా ఉన్నాను. ఏ పని మొదలు పెట్టినా వెంకటేశ్వర స్వామి వారిని రెండు క్షణాలు, రెండు నిమిషాల పాటు స్మరించుకున్న తర్వాత నేను ఏ పని అయినా మొదలు పెడతాను. నాకు పునర్జన్మ కూడా ఆయన దగ్గర నుంచి లభించిందంటూ కూడా ఆయన చాలా ఒకంత ఒకవైపు ఆవేదన, ఒకవైపు భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి ఆయనకున్న నమ్మకాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ రోజు జరిగినటువంటి ఘటన వింటే యావత్ దేశం కదిలిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తుల్లో ఈ రోజు ఒక ఆందోళన ఉంది. ఆ ఆందోళన పోగొట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, మా పైన ఉంది. అదేవిధంగా చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటాం. ఇది సైంటిఫిక్ రీజన్స్ తో పూర్తి స్థాయిలో ఆధారాలతో కూడా మనం ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తుల్ని మనం శిక్షించకపోతే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ వేరే రూపాలు ఇదయ్యే పరిస్థితి ఉంటుంది అనే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చెప్పారు. ముందు మొదటగా గుడి యొక్క ఆ దేవాలయం సంప్రోక్షణకు సంబంధించిన చర్యలపైన కూడా ఆదేశించారు. ఈ రోజు ఈవో కూడా దానిపైన శ్యామలరావు అక్కడ ఉన్నటువంటి ఆగమ పండితులతోనూ ఇతర పెద్దలతో కూడా సమావేశం నిర్వహించారు సార్. ఆ నివేదిక రాబోతా ఉంది. రేపు నాకు తెలిసి ముఖ్యమంత్రి ఆయన టేబుల్ మీదకి వెళ్ళబోతుంది. దాని తర్వాత కూడా కొన్ని నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి.
ఓకే
ప్రభుత్వం అయితే ఏదో నార్మల్ గా తీసుకోవాలా, కాకపోతే ఇక్కడ ఎక్స్ట్రీమ్ చేయాలా, ఇంటర్నల్ గానే జరగాలి. ఎందుకంటే రోజువారీగా ఈ కార్యక్రమం కనుక ఎక్స్పోజింగ్ ప్రజల్లో చర్చ జరిగితే దేవదేవుని యొక్క ప్రతిష్టకు భంగం కలుగుతున్న ఆందోళనలో కూడా ప్రభుత్వం ఉంది కొంత వేరే రూపాలలో. అందుకోసం చేయాల్సిన చర్యలు ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే శ్రీవారి పట్ల ఎవరైతే అగౌరవంగా ప్రవర్తించారా లేదంటే దేవుడి జోలు వస్తే ఆ దేవుడే సహించడు. ఎందుకంటే అనేక సంఘటనలు ఉన్నాయి. గతంలో ఐదు కొండలు కావాలంటూ రాజశేఖర రెడ్డి చెప్తే ఆ రోజే నేను పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి ఏడు కొండలు ఉండాల్సిందనే విధంగా కూడా పోరాడిన వ్యక్తిని నేను ఇవాళ చూస్తూ కూడా నేను ఊరుకోను అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకటైతే, రెండవది ఈ మొత్తం ఘటన నన్ను కలిచివేసింది.
నా నోటి నుంచి చెప్పించాల్సిన పరిస్థితి వచ్చిందంటే నాకే ఆశ్చర్యం. దేవుని యొక్క సంకల్పం ఇందులో కూడా ఉందా? ఎందుకంటే ఇన్ని దుర్మార్గాలు ఐదేళ్లలో చోటు చేసుకున్నాయో ఒక్కొక్కటి చూస్తుంటే ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఒక పెద్దగా ప్రభుత్వ అధినేతగా నేను ఉన్న ఈ సమయంలో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మొన్న కూడా ఆ మాటలు చెప్పాల్సి వచ్చింది అనే విధంగా ఆయన ఒక ఇంత ఆవేదనతోనే చెప్పారు సార్. ఎందుకంటే నిజంగా ఒక మనకు ఉన్నటువంటి ప్రతిష్ట తిరుమల శ్రీవారు పెద్ద ఆస్తి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఆ దేవాలయానికి కూడా ప్రాముఖ్యత గుర్తింపు అందరికీ తెలిసింది. అలాంటి దేవాలయ ప్రతిష్టకి ఈ రోజు భంగం కలిగేలాంటి చర్యలు చోటు చేసుకోవడం అనేది ఎంత దుర్మార్గం, ఎంత నీచం. ఇందాక గడిచిన మూడు నాలుగు రోజులుగా మనం చేస్తున్నటువంటి మీరు చేస్తున్న డిబేట్లో ఎన్నో అంశాలు లేవనెత్తా ఉన్నారు అనేక సందర్భాలు. ఇవాళ ఇది బయటకు వచ్చింది. మనం ఆగస్టులో డిబేట్ చేస్తే అప్పుడే దీనికి సంబంధించిన కొన్ని అంశాలని స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు బయట పెట్టారంటే తిరుమల కొండపైన జరిగిన అకృత్యాలు ఎన్ని అనేది వెలకట్టలేనివి. ఎందుకంటే తిరుమల శ్రీవారి ఆస్తులని ఎంతో లెక్క చెప్పలేము. అదేవిధంగా వైసీ వైసీపీ ఐదేళ్ల కాలంలో తిరుమల శ్రీవారి విషయంలో చేసిన పాపాలు కూడా వెలకట్టలేనన్ని ఉన్నాయి సార్. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇంకొక విషయం నేను నిన్న చెప్పాను, ఇవాళ కూడా చెప్పాలి. ఎవరైనా దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటారు కానీ దేవుణ్ణే తన వద్దకు తెచ్చుకోవాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తులు సమాజంలో అసలు ఉండరు, ఉండబోరు కూడా. కానీ గడిచిన ఐదేళ్లలో జరిగిన అంశం మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన సత్యమని ఏ రోజు తిరుమల కొండ ఎక్కలా, ఆ విషయాన్ని కూడా చంద్రబాబు గారు ఇలా పాయింట్అవుట్ చేశారు. అక్కడ డిక్లరేషన్ వాళ్ళు ఏదైతే మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఆ దేవుణ్ణి నమ్ముతారని డిక్లరేషన్ స్వామివారిని దర్శించుకోవాలి. కానీ అది ఇవ్వడానికి ఇష్టం లేనటువంటి భారతి గారు ఆ రోజు తిరుమల శ్రీవారి పట్టు వస్త్రాలు కూడా బ్రహ్మోత్సవాలకు రాని పరిస్థితి మనం ఐదేళ్ల పాటు చూసాం. కానీ అదే భారతి గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటిలోనే తాడేపల్లి తన పరిసర ప్రాంతాలలో ఒక దేవదేవుని సెట్ వేయించుకొని అక్కడ పూజలు చేయించడం, వాటన్నింటినీ వీడియోలు బయటకు చేయడం, తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్టు ఆ వీడియోలు రిలీజ్ చేయడం మనం చూసాం. అంటే గుడికొచ్చి పూజ చేయలేని వాళ్ళు ఇంటి వద్ద సెట్లు వేయించుకొని పూజ చేయడం ఏంటనేది కూడా ఈ రోజు లేవనెత్తిన అంశం.
Okay
అంటే దేవుడు దేవుడి పైన భక్తి ఏదైతే ఉందో నమ్మకం కనుక ఉంటే దుర్మార్గాలు దురాగతాలు చేయరు. ఆ భక్తి నమ్మకం లేని వ్యక్తులు ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడతారు. దానివల్ల జరిగిన అనర్థాలు ఇవంటూ కూడా చంద్రబాబు చెప్పి కొంత ఆవేదన కూడా వ్యక్తం చేశారు.
okay
ఖచ్చితంగా చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం.
okay
అదే ఎక్స్ట్రీమ్ లో జరుగుతున్నా అంతర్గతంగా జరుగుతున్నా అనే దాని మీద అయితే ఆయన క్లారిటీ ఇవ్వలేదు. కానీ దీనిలో ఉన్న బాధ్యులు ఎవరిని ఉపేక్షించము, ఎందుకంటే నేను ఉపేక్షించినా దేవుడు ఉపేక్షించడు అన్న విధంగా కూడా సార్.
okay అంటే అనిల్ అనిల్ అసలు ఇప్పుడు తిరుమలలో జరుగుతున్నటువంటి ఇన్ని ఘోరాలు, అట్లాగే రాములు వారి తల నరకటం, రద్రా ఏదైతే రథాలను తగలబెట్టడం, ఇలాంటివి, అదేవిధంగా హిందూ మత మార్పిడులకి విపరీతంగా ప్రోత్సహించటం, వీటన్నిటి వెనక ఏమైనా కుట్ర కోణం, అంటే పెద్ద స్థాయిలో ఏమైనా ఒక కుట్ర కోణాలు ఏమైనా జరిగినాయా? బయట విదేశీ శక్తుల యొక్క ప్రమేయం ఏమైనా ఉందా? వీటికి ఏదైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సహకారంతో ఇటువంటి చర్యలకు ఏమైనా పాల్పడి ఉండేటువంటి అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయి అనేటువంటి అనుమానాలు, అటువంటి చర్చలు ఏమైనా జరుగుతున్నాయా?
ఖచ్చితంగా సార్, ఎందుకంటే గడిచిన ఐదేళ్ల కాలంలో బీజేపీ పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో ఎవరైతే బీజేపీకి అత్యంత దగ్గరగా ఉండే సోము వీర్రాజు గారు కూడా, సారీ వైసీపీకి దగ్గరగా ఉండేటువంటి బీజేపీ నేత సోము వీర్రాజు గారు కూడా అనేక సందర్భాల్లో మత మార్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా హైందవ సంఘాలు చెప్పాయి, విశ్వ హిందూ పరిషత్ చెప్పింది, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కూడా అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న దుర్మార్గాలు ఎక్కడా జరగడం లేదు హిందువుల విషయంలో అనేది, మనోభావాలు దెబ్బతీయడం విషయంలో అనేది చెప్పారు. శ్రీరాముడు తల నరికితే ఎవరైతే ఒక మంత్రిగా ఉండి మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, రాముడు తల నరికితే ఏమైంది, ఒక బొమ్మ తల నరికితే ఏమైంది, హనుమంతుడికి తోక విరిచేస్తే ఏమైంది అన్న వ్యాఖ్యలు మనం చూసాం సార్. అంటే ఎంత బాధ్యతాయుతంగా ఆ రోజున్న నాయకుడు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ అధినేతను మెప్పించడానికి ఎవరైతే ఆయన దగ్గర పనిచేసిన వ్యక్తి ఎంత దుర్మార్గంగా మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందూ మతాన్ని కొడాలి నాని సార్ ఎంత నీచంగా వ్యవహరించారో మనం చూసాం.
ఎవరు మాట్లాడింది ఆ రోజు అది? ఓ
అంతర్వేది రథం కాలిపోతే నాలుగు టేకు ముక్క చెక్క ముక్కలు కాలిపోతే ఏమైంది అని ప్రశ్నించారు. దుర్గ దుర్గమ్మ గుడిలో వెండి రథాలు దో దోపిడీకి గురైనాయి సార్. ఒకటా రెండా వేలు వేల సంఖ్యలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. సమాజంలో బయటకు వచ్చింది కేవలం మచ్చుకు కొన్ని మాత్రమే. మీడియా ద్వారా ఎక్స్పోజ్ అయిన సంఖ్య మహా అయితే ఒకటి నుంచి పది లోపే ఉన్నాయి. మీడియాకి తెలియకుండా జరిగిన సంఘటనలు వేలాది ఉన్నాయి. ఎందుకంటే అవి ఎవరు నోరెత్తి మాట్లాడలేని పరిస్థితులు ఐదేళ్ళు మనం చూసాం. అలాంటి పాలన నుంచి ఈ రోజు మళ్ళీ కొత్త పాలనలో ముందుకు వెళ్తా ఉన్నాం. వాస్తవాలు ఎంతో కొంత బయటికి వస్తున్నాయి. ఖచ్చితంగా ఇది మనోభావాలు సార్. ఎందుకంటే హిందువుగా ఉన్న పుట్టిన ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి కూడా ఇవాళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే తిరుమల శ్రీవారిని ఖచ్చితంగా ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒకసారి ఒక సందర్భంలో స్మరిస్తారు సార్.
Okay
అలాంటి తీర్థ ప్రసాదాలు అనేది కూడా ఎంతో ముఖ్యమైనది, ప్రాముఖ్యత. అలాంటి విషయంలో ఇంత దుర్మార్గమైన చర్య, సింపుల్ లాజిక్ సార్. చంద్రబాబు కూడా చెప్పడం జరిగింది, బయట మార్కెట్లో ఆరు వందలు ఏడు వందల రూపాయలకి మినిమం నెయ్యి, అంటే మన దేశవాళిది కాదు సార్, రెగ్యులర్ గా యూజింగ్ కి ఉపయోగపడేది, గృహ అవసరాలకు ఉపయోగపడే యూజింగ్ పర్పస్ ఏదైతే వాడే నెయ్యి కనీసం ఆరు వందల నుంచి ఏడు వందలు ఉంటుంటే మూడు వందల ఇరవై రూపాయలకి ఇస్తానని వచ్చినప్పుడు నీకెందుకు అనుమానం రాలేదు?
okay
యాభై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి ఉన్న ఒక సంస్థను ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చిందంటూ కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి.
right okay రైట్.